ఆరాధించే వ్యక్తులు. క్రైస్తవులు అంటే ఎవరండి చెప్పాలి? క్రైస్తవులు అంటే ఎవరు? యేసయ్యను ఆరాధించే వ్యక్తులు. యేసయ్యను ఆరాధించే వ్యక్తులు ఏమండి? యేసయ్యలాగే జీవించాలనేది దేవుని చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక. అయితే ఈరోజు మనం గమనిస్తే క్రైస్తవులుగా ఉన్నవారిలో ఏమైనా వ్యతిరేకతలు, క్రైస్తవులుగా ఉన్నవారిలో ఇష్టానుసారమైన అలవాట్లు, ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క లేఖనాల్లో ఒక చక్కని మాట మన కొరకు రాయబడి ఉంది. ఆ వచనం ఒకటే నేను చూపించి ఈరోజు నా మాటలు నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ప్రారంభవచనం చదువుదాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల. చాలండి, చాలు చాలు. ఆ కింద వచనాల్లో ఒక 5 పాయింట్లు మనకు కనబడతాయి. నేను అవన్నీ ఒకటొకటిగా మీకు తెలియజేస్తాను. కొంచెం జాగ్రత్తగా దేవుని మాటలు వినడానికి సిద్ధపడదాం. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చెవి గలవాడు ఆత్మ చెప్పు సంగతులు. ఆమేన్. దేవుని లేఖనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్న మాట ఏంటంటే, ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల. అంటే అక్కడ ఆలోచన చేయాలి. రుచి చూచిన ఎడల, చూడకపోతే ఏ బాధ లేదు. రుచి చూడకపోతే ఏ బాధ లేదు. రుచి చూసిన తర్వాత ఎలా ఉండాలి అనే విషయాన్ని మనం గమనించాలి. క్రైస్తవులకే దేవుడు ప్రాముఖ్యంగా, క్రైస్తవులైన మనకే దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు అన్నమాట. అయితే మనం గమనించాలి, మన జీవనోపాధిని ఏమండి మనం చేసుకుంటున్న సమయంలో అనేకమైన ఒత్తిళ్లు, అనేకమైన సమస్యలు, లౌకికమైన ఆశలు, లౌకికమైన కోరికలు, లోకపరమైన సంభాషణలు, లోకపరమైన ఆలోచనలు చాలా చాలా మన జీవితంలో ఏమన్నా కదలాడుతూ ఉంటే ఆ ఆలోచనలు గుండా మనం కూడా చాలా సందర్భాల్లో నడుస్తూ ఉంటాం. అయితే ఇలా నడుస్తున్న క్రైస్తవులతో దేవుడు ఏమని అంటున్నాడు అంటే ఆలోచన చేయాలి. ఇక్కడ అంటున్నాడు, ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల. ఏం చేసిన ఎడలంట? దేవుడు ఎవరో మనకు తెలిసిన ఎడల, దేవుణ్ణి మనము ఆరాధిస్తున్న ఎడల, దేవుణ్ణి మనము గణపరుస్తున్న ఎడల, దేవుణ్ణి మనము స్తుతిస్తున్న ఎడల ఎలా ఉండాలి అనే విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఏంటంటున్నాడు ఆ వాక్యంలో అంటే, మొట్టమొదటి మాట అంటున్నాడు అక్కడ ఆయన చూడండి, సమస్తమైన ఏమండి దుష్టత్వము అంటున్నాడు. దుష్టత్వం అనగా ఏంటి? దుష్టుడు చేసే తలంపులు, దుష్టుని కలిగి ఉన్న ఆలోచనలు, ఇవన్నీ దుష్టత్వముకు సూచనగా కనబడతా ఉంటాయి. అంటే అపవాది యొక్క తంత్రాలు అవన్నీ కూడా. కనుక సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవునికి స్తోత్రం చెబుదాం. శ్రద్ధగా వినాలి దేవుని మాటలు, చక్కని మాటలు మనతో మాట్లాడుతున్నారు ఈ రాత్రి. ఏమంటే ఇక్కడ రాస్తున్న మాటలు ఎవరి కొరకు రాయబడి ఉన్నాయి అంటే అన్య సమాజానికి కాదండి, ఇవి క్రైస్తవులైన మనకు దేవుడు మాట్లాడుతున్న మాటలు. ఏమంటే ఇక్కడ రాస్తున్నాడు, మీరు దేవుణ్ణి ఎరిగి ఉంటే, దేవుణ్ణి ఆరాధించేవారై ఉంటే, దేవుణ్ణి స్తుతించేవారై ఉంటే ఈ లక్షణాలు మీలో ఉండకూడదు, ఈ లక్షణాలు మీరు కలిగి ఉండకూడదు అని అంటూ ఆ మూడవ వచనం చివరిలో అంటున్నాడు. ఎలా ఉండాలంటే ఏమన్నా అవి మాని క్రొత్తగా జన్మించిన శిశువుని పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన వలె పాలవల చదవండి, ఏమంటున్నాడు ఇక్కడ? పాల వలన రక్షణ పొందు నిమిత్తము, రక్షణ విషయమై ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించండి. ఇప్పుడు మనం ఆలోచన చేయాలి. ఏమంటే మన జీవితాల్లో చాలా సందర్భాల్లో దేవుని మాటలు వింటూ ఉంటాం, చాలా సందర్భాల్లో దేవుని వాక్యాన్ని గమనిస్తూ ఉంటాం. ఈ వాక్యం నా జీవితానికి చాలా ఉపయోగకరమైంది, ఈ వాక్యం ద్వారా నేను బలపరచబడ్డాను, ఈ వాక్యమే నా జీవితానికి ఆస్వాదించుకుంటూ అన్వయించుకుంటూ ఈ వాక్య ప్రకారంగా నడుచుకుందాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటాం. మరలా ఆ వాక్యాన్ని విడిచి మన లోకంలో కలిసిపోతూ ఉంటాం. ఎందుకు అని అంటే మన జీవితాల్లో చాలా సందర్భాల్లో ఒత్తిడులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఏమంటే చాలా సందర్భాల్లో లోకాన్ని ఎదిరించలేక, లోకాన్ని జయించలేక కొన్ని సందర్భాల్లో లోకంలో కలిసిపోతూ ఉంటాం. మనం గమనించాలి, ఇవన్నీ మన జీవితానికి ఎందుకు ఏమండి ఏలుబడి చేస్తున్నాయి, ఇవన్నీ మన జీవితంపై ఎందుకు ప్రభావితం చేస్తున్నాయి అంటే నువ్వు గమనించాల. పై వచనాలు అంటున్నాడు, నీవు క్రీస్తుని దయాళుడని రుచి చూచావు. ఇప్పుడు రుచి చూచిన నీవు ఇవన్నీ కూడా జయించేవాడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుతాం. మొదటి మాట కట్టాడు, సమస్తమైన దుష్టత్వము నుండి నువ్వు జాగ్రత్త పడాలి. మొదటి మాట ఏంటంట? సమస్తమైన దుష్టత్వం. ఈ దుష్టుని క్రియలు మనలో ఉన్నాయేమో ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు మనం సరి చేసుకునే ప్రయత్నాన్ని చేయాలండి. ఏమండి, ఉదయం లేవగానే దుష్టుడు ఏం చేస్తాడు? గో ఇలా చూడు, ఇలా చెయ్యి, అలా తిరుగు, ఇలా తిరుగు, అలా ఉండు, ఇలా మాట్లాడు, ఇలా చెయ్యి, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు అని దుష్టుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణలో మనం ఆలోచన చేయాలి, ఈ క్రియ దేవునికి అంగీకారమైందేనా కాదా, ఈ ఆలోచన దేవునికి ఇష్టమైందా కాదా, ఈ ఉద్దేశాలు దేవుడు నచ్చుతాయా నచ్చవా, దేవునికి నచ్చే పనులు నేను చేస్తున్నాను లేదా, ఈ ప్రయత్నాల్లో దేవుని ప్రమేయం ఎంతవరకు ఉంది, ఈ ప్రయత్నాల్లో దేవుని చిత్తం ఎంతవరకు ఉంది, ఈ ప్రయత్నంలో దేవుని ఉద్దేశం ఎంతవరకు ఉందని మనం ఒకటికి 10 సార్లు ఆలోచన చేస్తూనే రావాలి. ఎందుకు ఆలోచన చేయాలి అంటే దుష్టత్వానికి దూరంగా ఉండే ప్రయత్నం ఇది. ఈ ఆలోచన చేస్తూ ఉన్న వెంటనే సాతాను ప్రేరేపణ వస్తూ ఉంటుంది. ఈ సాతాను ప్రేరేపణకి మనం ఆలోచించినప్పుడు దేవుని యొక్క ప్రేరేపణ ఖచ్చితంగా మనకి ఏమండి తెలియజేయబడుతూ ఉంటుంది. కనుక ఆలోచన చేయాలి అంటే సమస్తమైన దుష్టత్వం నుండి మనం దూరంగా ఉండాలి మొదటి మాటగా. రెండోది అక్కడ అంటాడు ఏమని? సమస్తమైన కపటము. కపటం అంటే ఏంటి?
చెప్పాలి. కపటం అంటే ఏంటి? మాట్లాడట్లేదు ఎవరు. కపటం ఏమంటే కపటపు మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు తెలుసా? అంటే ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఇక్కడ మాట అక్కడ మాట, ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా, అంటే లేని స్టోరీని క్రియేట్ చేసి చెప్పే వాళ్ళనే కపటపరులు అంటారు. ఒక స్టోరీ జరుగుతున్నప్పుడు, ఒక మాట, ఒక సంభాషణ జరుగుతున్నప్పుడు ఉన్నది ఉన్నట్లు చెప్పే సమాజంలో మనం లేము. గమనించారా మీరు? చాలా జీవితాలు మనం పరిశీలన చేస్తే ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకునే వారు లేరు. ఉన్నదానికి కొంచెం మసాలాలు అద్దించాలి. ఏమంటే ఒక స్టోరీ చెప్పిన ఆ స్టోరీ హిట్ అవ్వాలంటే ఏం చేస్తారు చెప్పాలి మీరు? దానికి ఏదో ఒక స్టోరీని యాడ్ చేసి ఉన్నదానికి కొంచెం మసాలాలు కలిపి ఇగో ఇది స్టోరీ అని చూపిస్తూ ఉంటారు. ఒక సినిమా స్టోరీ చూడండి, 10 నిమిషాల స్టోరీని ఏం చేస్తాడు? 3 గంటల సినిమాని లాగేస్తున్నాడు. ఎందుకు? దానికి ఎన్ని వస్తున్నాయి? మధ్యలో స్టోరీ వస్తుంది, కామెడీ వస్తుంది, సినిమా డ్యాన్సులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, ఇవన్నీ కలిపి ఒక సినిమాగా చూపిస్తున్నాడు. దాన్ని ఇష్టపడతాడు మనిషి. ఉన్నది ఉన్నట్లు చెప్తే ఎవడు ఇష్టపడ్డు. కనుక కపటమైన మాటలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనం ఆలోచన చేయలేక అంటున్నాడు. ఇక్కడ అంటున్న మాట సమస్తమైన కపటమును అంటే ఏ విషయంలో అయినా కపటం ఉండకూడదు మనలో. ఏదైతే ఉందో అది చెప్పగలగాలి, లేదా చెప్పలేకపోతే నోరు మూసుకొని ఉండాలి. మనం చేయవలసిన పని. క్రైస్తవులుగా ఉన్నవారు ఇక్కడ అంటున్న మాటలు మీరు గమనించండి. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడలా అంటున్నాడు. రుచి చూచి ఉంటే ఏం జరుగుతుంది మన జీవితాల్లో అంటే దుష్టత్వం పోతుంది మొట్టమొదటిగా. రెండోది ఏం పోద్ది అంటే కపటం పోతుంది. అంటే కపటపరమైన మాటలు మనలో ఉండవు. ఏదనుకుంటే అది మనసులో చెప్తాం మనం. మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడామా మనలో ఏమున్నట్టు ఇప్పుడు కపటం ఉంది. హృదయంలో ఒక ఆలోచన ఉండి పైకి మాత్రం ఒక ఆలోచన. ఇప్పుడు చూడండి, సపోజ్ మనం మాట్లాడుకుంటే ఈ వినయపాలను తీసుకుందాం, పెద్దోళ్ళు తీసుకుంటే మరి బాగోదు, వినయపాలను తీసుకుందాం. వీడు చక్కగా కాంగో ప్లే చేస్తాడని అంటాం మనం. మాటకి ఏమంటాం, చాలా బాగా పాటలు పాడతాడు, అద్భుతంగా కాంగో ప్లే చేస్తాడు అని అంటాం. కానీ లోపల ఏముంది, ఇది అన్నీ బాగుంటాయి కానీ తొంటరీడు, ఇది మాటే వినడీడు అని లోపల ఉంటుంది. పైకి అంటే ఏమనుకుంటాం, వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకుంటారేమో అనడం మానేస్తాం. ఇది ఏంటిది, వాళ్ళు ఏదో అనుకుంటారని మనం ఒరిజినల్ చెప్పకుండా ఒరిజినల్ కాందని చెప్పాం అనుకో, వాడు ఏమవుతాడు, నేను చాలా బాగా ప్లే చేస్తున్నానేమో, చాలా బాగా పాడుతున్నానేమో, నా అంత వీరుడు సూర్యుడు లేడని వాడు విర్రవేగిపోతూ ఉంటాడు. ఆడు ఆ భ్రమలో ఉంటాడు. మనకు తెలుసు ఒరిజినల్ లోపల ఉంది, వీడిది క్యారెక్టరు అని ఒక దృష్టిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కనుక మనము ఏదైతే అనుకుంటున్నామో అది ప్రార్థనాపూర్వకంగా చెప్పే ప్రయత్నము చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. మూడోదిగా చూడండి, అక్కడ రాస్తూ ఉన్నాడు, వేషధారణను. వేషధారణ అంటే ఏంటి చెప్పాలి? వేషధారణ అంటే ఏంటి? కొంతమంది క్రైస్తవులు వేస్తారు చూడండి వేషాలు. ఏ వేషాలు ఇవి చెప్పండి, మీరు చెప్పండి, ఏ వేషాలు? మనుషులు చూస్తే ఒక నటన,